ఈశ్వర్ సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయమైన యంగ్ రెబల్ స్టార్ Prabhas ప్రస్తుతం పాన్ ఇండియా రేంజ్లో అగ్ర హీరోగా వెలుగొందుతున్నాడు. ఇక ఆయన చేసిన మొదటి సినిమా ఈశ్వర్ సక్సెస్ అవడంతో ఆ తర్వాత చేసిన 1-2 సినిమాలు ఫ్లాప్ అయితే అయ్యాయి. అయినా కూడా వర్షం సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇక అప్పటి నుంచి వెనుతిరగకుండా వరుస సూపర్ సక్సెస్ను అందుకోవడమే కాకుండా రీసెంట్గా సలార్ సినిమాతో భారీ హిట్ కొట్టాడనే చెప్పాలి. ఇక ఈ సినిమాతో మరోసారి 700 కోట్ల కలెక్షన్లు రాబట్టి ఇండియాలోనే Prabhas లాంటి హీరో లేడు అనేది మరోసారి ప్రూవ్ చేశాడు. ఇక ఇదిలా ఉంటే ఈయన చేస్తున్న వరుస సినిమాలను ప్రేక్షకులను అలరించడమే కాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీ స్థాయిని కూడా పెంచుతూ వస్తున్నాయి. అయితే ఈయన నటించిన కొన్ని సినిమాలు మొదట ఫ్లాప్ యావరేజ్ టాక్ తెచ్చుకొని ఆ తర్వాత మంచి విజయాలను అందుకున్నాయి. అవి ఏం సినిమాలో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక విషయానికి వస్తే బుజ్జిగాడు సినిమా. ఈ సినిమా మొదట యావరేజ్ సినిమాగా నిలిచినప్పటికీ ఆ తర్వాత ఒక సూపర్ హిట్ సినిమాగా మిగిలిపోయిందనే చెప్పాలి. అలాగే బిల్లా సినిమా కూడా స్టైలిష్గా ఉంది అనే టాక్ తెచ్చుకున్నప్పటికీ కొంతమందికి పెద్దగా నచ్చలేదు. కానీ లాంగ్ టైంలో మాత్రం ఈ సినిమా బాగా ఆడిందనే చెప్పాలి. మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా కూడా ఒక వర్గం ప్రేక్షకులను అలరించడంలో కొంతవరకు డిసప్పాయింట్ చేసినప్పటికీ ఆ తర్వాత ఈ సినిమా కూడా సూపర్ సక్సెస్ సాధించింది. రీసెంట్గా వచ్చిన సలార్ సినిమా కూడా మొదట డివైడ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ ఈ సినిమా మాత్రం లాంగ్ రన్ సూపర్ హిట్గా నిలిచి మంచి కలెక్షన్స్ను రాబట్టింది. ఇకపోతే రాజమౌళితో నటించిన బాహుబలి 2 మూవీ అయితే 1800 కోట్ల పైగా కలెక్షన్ చేసి ఇండియాలోనే నెంబర్ 1 ప్లేస్లో నిలిచింది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.